భక్తులకు ఇబ్బందికరంగా మారడంతో పాటు ఆలయ వసతి గదుల నుండి వచ్చే డ్రైనేజీ వెళ్లలేకపోవడంతో లను ఆక్రమించి ఏర్పాటు చేసిన టేలాలు దుకాణాలను రాజన్న ఆలయ ఈవో రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం తొలగించారు దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ విచారణ కార్యాలయం నుంచి నందీశ్వర కాంప్లెక్స్ వరకు లక్ష్మీ గణపతి కాంప్లెక్స్ వెనకాల ఉన్న నలభై ఫీట్ల రోడ్డును ఆక్రమించి తోపుడు బండ్లు టైలాలు పెట్టడంతో పది ఫీట్లకు కుదించుకుపోయిందని భక్తుల వాహనాలతో తరచూ ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుందని డ్రైనేజీ రోడ్డుపై ప్రవహిస్తున్నందున భక్తుల ఫిర్యాదుపై ఆలయ ఈవో టి వినోద్ రెడ్డి బుధవారం ఆలయ ఇంజనీరింగ్ పరిపాలన శానిటేషన్ ధర్మశాలల అధికారులతో కలిసి ఆయన ప్రదేశాలను పరిశీలించారు ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ డ్రైనేజీ పైకప్పు పై తేలాలు వేయడంతో ధర్మస్థలలో నుంచి వచ్చే నీరు సజావుగా వెళ్లకుండా దుర్గంధం రావడంతో డ్రైనేజీ తీయడానికి వెళ్లే సిబ్బందికి ఇబ్బందికరంగా తేలాలు మారాయని వర్షాలు కురిసిన సమయంలో డ్రైనేజీ నుంచి నీరు వెళ్లకపోవడంతో నీరు రోడ్డుపై ప్రవహించి ఎంతో భక్తి శ్రద్ధలతో దేవాలయానికి వచ్చే భక్తులు మురుగునీరు నుంచే నడుచుకుంటూ దేవాలయానికి రావడం అధికారులను ప్రశ్నించడం జరుగుతుందని రోడ్డు ఆక్రమణతో భక్తుల వాహనాలతో తరచూ ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుందని ఈ విషయాలను తోపుడు బండ్లు పెట్టుకున్న వారికి వివరించడం జరిగిందని అన్నారు దీనిపై సానుకూలంగా స్పందించి స్వచ్ఛందంగా బండ్లు తొలగిస్తున్నట్లు ఆలయో వినోద్ రెడ్డి తెలిపారు తోపుడు బండ్లు టేలాలు తొలగింపు సమయంలో వారు దేవాలయ షాపుల లేజుల వేలంలో పాల్గొనవచ్చునని రాజన్న దర్శనానికి వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని ఇది అందరి బాధ్యతని ఆయన గుర్తు చేశారు ఆయన వింట ఆలయ పరిపాలన ఏఈఓ శ్రావణ్ కుమార్ ఈఏ రాజేష్ శానిటేషన్ సూపరింటెండెంట్ వరి వరినర్సయ్య ఏఏ రామకృష్ణరావు ఆలయ అధికారులు సిబ్బంది ఉన్నారు

నందీశ్వర లక్ష్మీ గణపతి జీటీడి ధర్మశాల దాదాపుగా ఇక్కడ ఒక మూడు వందల వరకు రూమ్స్ ఉన్నాయి ఆ రూమ్స్ అంతా కూడా చాలామంది ఈ ఫుట్పాత్లు ఆక్యుపై చేసి ఉండడం వల్ల దేవాలయానికి వచ్చే భక్తులకి తర్వాత కార్లలో వచ్చే భక్తులకి ఇక్కడ కారు పార్కింగ్ సదుపాయం కూడా ఉన్నది ఆ సదుపాయము ఉపయోగించుకునే భక్తులకు కూడా ఇక్కడ ట్రాఫిక్ సమస్య అధికంగా ఏర్పడుతున్న దృష్ట్యా ఈరోజు ఆ ఒక్క ఎంక్రోచ్మెంట్స్ అంతా కూడా రిమూవల్ కోసం అని చెప్పి మా వాళ్ళ ఎంక్రోచర్స్ దగ్గర కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది ఆ ఎంక్రోచర్స్ కూడా వాళ్ళు కూడా మాకు సహకరించి వాళ్ళే వాలంటీర్గా ఇక్కడ వాళ్ళు ఏర్పరచుకున్న తాత్కాలికమైన పండ్లు కానీ లేకపోతే చిన్న చిన్న టేలాలు కానీ వాళ్ళే స్వయంగా తొలగించుకోవడం జరుగుతున్నది వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది ఈ రకంగా భక్తులు ఇబ్బంది పడుతున్నారు మీరు వాళ్ళకు సహకరించండి మీకు కావాలంటే మూవ దగ్గర దేవస్థానం మీ షాపులు లీజులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము ఆ ఒక్క షాపు నీరులలో మీకు అకామిడేట్ చేస్తామంతా కూడా వాళ్ళందరూ కూడా సహకరించి ఈరోజు స్వచ్ఛందంగా వాళ్ళే ఇక్కడ నుంచి తరలిపోతున్నారంటే తెలియజేస్తుంది నందీశ్వర లక్ష్మీ గణపతి టీటీడీ ధర్మశాలలో దాదాపుగా ఇక్కడ దేవస్థానానికి చెందిన మూడు వందల రూమ్లు ఉన్నాయి మూడు వందల రూమ్లలో నిత్యము భక్తులు ఇక్కడికే వచ్చి అకామిడేషన్ తీసుకుంటారు వాళ్ళకి పార్కింగ్ సదుకపాయం కూడా మేము ఇక్కడ టీటీడీ చౌటరీ దగ్గర కల్పించాము వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ పార్కింగ్ సమస్య కూడా అధికంగా ఉన్నది తర్వాత ఈ యొక్క ఫుట్పాత్లన్నీ కూడా ఈ యొక్క తోపుడు బండి వాళ్ళు తర్వాత చిన్న చిన్న టీలాలు వేసుకునే వాళ్ళు ఆక్యుపై చేయడం వల్ల నలభై ఫీట్ల రోడ్డు ఒక పదిహేను ఫీట్లకు మాత్రమే కుదించుకుపోవడం జరిగింది ఆ కుదించకపోవడం వల్ల ఎటువంటి వెహికల్ కూడా ఇక్కడికి రాలేని పరిస్థితి ఏర్పడదు అలాగే మీరు చూస్తున్నారు కదా ఇక్కడ డ్రైనేజెస్ కూడా నీళ్లు పోలేని పరిస్థితి ప్రతి డ్రైనేజ్ పైన కూడా ఇక్కడ ఉన్న డబ్బా వాళ్ళు తర్వాత తోపుడు బండ్లు వాళ్ళు మొత్తం డ్రైనేజెస్ అన్నీ ఆక్యుపై చేసేసారు దానివల్ల సిబ్బంది ఎంత వచ్చి ఆ డ్రైనేజీని క్లీన్ చేద్దామన్నా కూడా అది చేయలేని పరిస్థితి వల్ల కొద్దిగా పాటికే ఆ ఒక్క డ్రైనేజ్ అంతా పొంగిపర్లి మొత్తం స్ట్రీట్స్ పైన రావడం జరిగింది దానివల్ల భక్తులు దేవాలయానికి పవిత్రంగా స్నానం చేసుకుని రావాల్సిన భక్తులు ఆ ఒక్క డ్రైనేజీ కాళ్ళతోటే దేవాలయానికి వచ్చి మమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది కాబట్టి ఇదంతా దృష్టిలో ఉంచుకొని ఈరోజు మా మేము మా ఈ గారు మా సిబ్బంది అందరితోటి ఇక్కడికి మేము చేరుకొని వాళ్ళను ఎవరైతే ఆక్యుపై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళకు వివరించి వాళ్ళతోటి ఈ యొక్క డ్రైనేజెస్ ఆక్యుపై చేసిన వాళ్ళని అక్కడి నుంచి తొలగించమని అడిగితే వాళ్ళే స్వచ్ఛందంగా మేము చెప్పిన దానికి అర్థం చేసుకొని వాళ్ళే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరుగుతున్నది కొంతమంది మాకు బతుకు దగ్గర అని చెప్పి కొంతమంది ప్రశ్నించగా వాళ్ళని దేవస్థానం యొక్క చెందిన షాప్స్ ఇంకా వేరే దగ్గర మాకు అందు అందుబాటులో ఉన్నాయి ఆ షాప్స్లో లీజుకు పెట్టినప్పుడు మీకు తప్పకుండా అవకాశం ఇస్తామని చెప్తే కూడా వాళ్ళు కూడా సహకరించి వాళ్ళ యొక్క తోపుడు బండ్లు టేలాలు అన్నీ కూడా ఇక్కడ నుంచి తీసుకుపోవడం జరుగుతుంది త్వరలోనే ఈ యొక్క ఫుట్పాతులు ఎవరు ఇంకా ఆక్యుపై చేయకుండా ఈ ఇంజనీరింగ్ సిబ్బందితోటి ఇప్పుడే చర్చించాము అవి అవి ఎట్లాగా కార్య నియంత్రించాలని చెప్పి వాళ్ళు దాన్ని కూడా ప్లాన్స్ తయారు చేస్తామన్నారు ఆ ఒక ప్లాన్స్ అయిన తర్వాత ఈ యొక్క ప్లా ఫుట్పాత్ని ఇక్కడ నుంచి ఆకుపై కాకుండా మేము చర్యలు తీసుకుంటాము అదే డ్రైనేజీ కూడా నిరంతరంగా ఆ ఒక మురుగునీరు ప్రవహించేటట్లు కూడా మేము ఏర్పాటు చేస్తున్నామని తెలియజేస్తున్నాం